Hello friends, welcome to Devanshika stories. వాళ్ళు ఇప్పుడు మీరు వినబోతుంది ఒరే బావో మరదలా స్టోరీలోని 50వ భాగం. సీత మాత్రం రామ్ దగ్గరికి వెళ్ళటానికి కూడా భయపడి సీత కూడా ఫ్రెష్ అయి వచ్చి కిచెన్లో స్నాక్స్ చేస్తూ, దొంగ మొహంది, బావ మూడు మొత్తం పాడు చేసింది, ఇప్పుడు బావని కదిలిస్తే కొట్టేలా ఉన్నాడే, ఏం చెయ్యాలి అని ఆలోచించుకుంటూనే స్నాక్స్ ప్రిపరేషన్లో అయిపోవటంతో కాఫీ స్నాక్స్ పెట్టుకుని ఒక ప్లేట్ తీసుకుని భయం భయంగానే రామ్ దగ్గరికి వచ్చి బావా అని పిలిచింది. ఏంటి అని రామ్ బేస్ వాయిస్లో అడిగితే, ఎందుకంత కోపంగా ఉన్నావు? తప్పు చేసింది అదైతే నా మీద కూడా కోపం చూపించడం ఏమైనా న్యాయంగా ఉందా అని బిక్కమొహం వేసుకొని అడిగింది. రామ్ తలపైకెత్తి సీత వైపు చూస్తూ, నా మూడు అస్సలు బాగోలేదు సీత, ప్లీజ్ నన్ను కొంచెం సేపు కదిలించకు అని అంటుంటే సీత తన చేతిలోని కాఫీ మగ్ స్నాక్స్ టేబుల్ మీద పెట్టేసి చుట్టూ ఒడిలో కూర్చొని రామ్ ఒడిలో కూర్చొని మెడ చుట్టూ చేతులు వేసి, మర్చిపో బావా, దాన్ని పదే పదే గుర్తు చేసుకుంటే నువ్వు ఇలానే ఫీల్ అవుతూ ఉంటావు, అది ఒక కల అనుకో అని అంది. ఎలా సీత, నాకు ఇప్పటికీ కూడా తను నన్ను ముద్దు పెట్టుకోవటం ఫ్లాష్లా కనిపిస్తూ చిరాకు తెప్పిస్తుంది అని అసహనంగా అన్నాడు. ఉప్చ్ బావా, పదే పదే గుర్తు చేసుకోవటానికి అదేమైనా రామాయణమా మహాభారతమా? దొంగ మొహంది, నీ పర్మిషన్ లేకుండా నీకు ముద్దు పెట్టింది, ఇంకొకసారి కనిపిస్తే స్ట్రాంగ్గా వార్నింగ్ ఇవ్వు, అంతేకాని ఇలా నీలో నువ్వే ఆలోచించుకుంటూ నలిగిపోతూ ఉంటే సమస్య తీరుతుందా ఏంటి? ఎన్ని రోజులని ఇలాగే ఉంటావు చెప్పు, వదిలే బావా అని రామ్ గడ్డం పట్టుకొని క్యూట్గా అడిగింది. రామ్ సీత చుట్టూ చేతిని వేసి తన భుజం మీద మొహాన్ని దాచి, ఫీల్ అవుతున్నావా అని సీత భుజం మీద మొహాన్ని దాచి, ఫీల్ అవుతున్నావా సీత, తను అందరి ముందు నాకు ముద్దు పెట్టేసరికి అని అడిగాడు. చచా లేదు బావా, ఆ క్షణం జలసీ ఫీల్ అయ్యాను, కానీ నీ ప్రమేయం లేకుండా జరిగిన దానికి ఎందుకు ఫీల్ అవుతాను? ఆ అమ్మాయి ఇదంతా కావాలని చేసింది, నీకొక విషయం చెప్తాను, నువ్వు కోపగించుకోను అంటేనే అని భయంగా అంది సీత రామ్ చుట్టూ చేతిని బిగించి. నా దగ్గర భయం ఎందుకు చెప్పు అని లాలనగా అనగానే సీతకి కొంచెం ధైర్యంగా అనిపించి, ఆ అమ్మాయి నీ వైపు చాలా ఇష్టంగా చూసింది బావా, యాక్చువల్గా నేను నీ దగ్గరికి వద్దామని తలెత్తేసరికి తను నీ వైపే తినేసేలా చూస్తూ ఉంది.
కోపం వచ్చి కావాలని నిన్ను డిస్టర్బ్ చేసి లంచ్ చేశాక తను నా వైపు కోపంగా చూస్తూ ఉంటే ఖచ్చితంగా ఏదో ఉందనిపించి ముద్దు పెట్టి వచ్చాను. అందుకే ఏమో వెళ్ళేటప్పుడు నీ వైపు చూస్తున్నానని నీకు తను ముద్దు పెట్టింది. How cheap కదా అని కోపంగా పళ్ళు నూరుకుంటూ అంది. రామ్ కళ్ళు పెద్దవి చేసి, నువ్వంటుంది నిజమా? ఆ నందిత నా వైపు అలా చూసిందా అని మళ్ళీ అడిగాడు కన్ఫర్మేషన్ కోసం. హా బావా, నాకైతే అక్కడే దవడ పగలగొట్టాలనిపించింది. కానీ తను మన క్లయింట్ కదా, అన్నయ్య కంపెనీకి బ్యాడ్ నేమ్ వస్తుందని సైలెంట్ అయ్యాను. లేకపోతే ఈరోజు ఖచ్చితంగా ఈ సీత విశ్వరూపం చూపించేదాన్ని అని పళ్ళు బిగబెట్టి కళ్ళు చిన్నవి చేసి అంది. రామ్ నందిత బిహేవియర్ మరోసారి గుర్తు చేసుకొని నిజంగా సీత చెప్పిందే నిజమనిపించి, అయితే నేను ఈ ప్రాజెక్ట్ నుంచి తప్పుకుంటాను సీత, నాకు ఇటువంటి న్యూసెన్సెస్ వద్దు. పైగా ఆ అమ్మాయి మరీ అడ్వాన్స్ అయిపోతుంది, అలా టచ్ చేయటం నాకు అస్సలు నచ్చటం లేదు, చాలా ఇరిటేషన్గా అనిపిస్తుంది అని అసహనంగా సీత చుట్టూ పట్టు పెంచి అన్నాడు. చా బావా, అలా చేయకు, ఇది నీ కెరియర్కి టర్నింగ్ పాయింట్. నీ టాలెంట్ చూసి ప్రాజెక్ట్ వచ్చిందే కానీ నీ కోపం చూసి కాదు కదా, నీ కోసం చూసి కాదు కదా. నువ్వు ఓన్లీ వర్క్ మీద మాత్రమే కాన్సన్ట్రేషన్ చేయి. ఇంకొకసారి తను ఇలా అడ్వాంటేజ్ తీసుకుంటే స్ట్రాంగ్గా వార్నింగ్ ఇవ్వు. అయినా నువ్వు ఇలాంటి డెసిషన్ తీసుకుంటావని అనుకోలేదు బావా. నా బావ చాలా స్ట్రాంగ్, చిన్న చిన్న విషయాలకి డిస్టర్బ్ అవ్వడు అని రామ్ మొహాన్ని దోసిలిలోకి తీసుకొని ప్రేమగా అంది. రామ్ చిరునవ్వుతో సీత నుదుటికి తన నుదుటిని ఆనించి, జీవితాంతం నన్ను ఇంతే ఎంకరేజ్ చేస్తావు కదా సీత, ఎప్పుడైనా నేను అయోమయంలో పడిపోయినప్పుడు సరైన దారిలో నడిపించి నా వెన్నంటే తోడుంటావు కదా అని అడిగాడు. ఆబ్వియస్లీ బావా, ఈ సీత ఎప్పుడూ రామ్ కోసం మాత్రమే, ఓకేనా? ఇక ఆ విషయం వదిలేస్తావు కదా అని అడిగింది. హా అని రామ్ సంతోషంగా అన్నాడు. అయితే రా కాఫీ తాగు, అసలే నీ బుర్ర ఆలోచనలతో బ్లాస్ట్ అయిపోతుంది కదా, కొంచెం దానికి ప్రశాంతతని ఇవ్వు, లేదంటే డిస్టర్బ్ అయ్యి మెంటల్ హాస్పిటల్కి వెళ్తుందేమోనని భయం వేస్తుంది అని భయపడుతున్నట్టు నటిస్తూ అల్లరిగా అంది సీత.
రామ్ సీత అల్లరికి ఉడుక్కుంటూనే నెత్తి మీద ముట్టి, ఇంత ప్రాబ్లం రాదులే అంటూ కాఫీ కప్ తీసుకొని ఇద్దరు షేర్ చేసుకొని స్నాక్స్ కూడా తినేసి టైం ఉండటంతో బయటికి వెళ్దామా బావా అలా సరదాగా సినిమాకి అని అడిగింది. హా వెళ్దాం, రెడీ అవ్వుపో అనగానే సీత సంతోషంగా ఎగురుకుంటూ మరి రెడీ అవ్వటానికి వెళ్తే రామ్ నవ్వుతూ తను చేసిన వర్క్ సేవ్ చేసి తను కూడా మరో బెడ్రూమ్లోకి రెడీ అవ్వటానికి వెళ్ళిపోయాడు. సీత చుడిదార్లో రెడీ అయితే రామ్ జీన్స్ అండ్ టీషర్ట్లో హ్యాండ్సమ్గా రెడీ అయ్యి ఇద్దరూ కలిసి బైక్లో ఐమాక్స్కి వెళ్ళి సీతారామం మూవీకి తీసుకువెళ్ళాడు. సినిమా మొత్తం కంప్లీట్ అయ్యేసరికి సీత ఏడుస్తూ ఉంటే రామ్ తనని కన్సోల్ చేస్తూ బయటికి తీసుకువచ్చి, అది సినిమా మాత్రమే సీత, ఎందుకు పర్సనల్గా తీసుకుంటున్నావు అని తన వెన్ను నిమురుతూ అడిగాడు. బట్ బావా, సినిమా మనసుకు చాలా కనెక్ట్ అయిపోయింది, చాలా బాగుంది అని ఏడుపు మొహంతోనే అంటే, అలా బాగున్నప్పుడు ఇలా ఏడవకూడదు, ఫీల్ అవ్వాలి అంతే, సరే పద డిన్నర్ చేద్దాం అని సీతని తీసుకొని అక్కడే ఉన్న ఫుడ్ కోర్ట్కి వెళ్ళి బిర్యానీ ఆర్డర్ చేసి అది వచ్చాక కూడా సీత పరధ్యానంగా తింటూ ఉంటే, ఇంకా సినిమా గురించి ఆలోచిస్తున్నావా అని అడిగాడు రామ్. కాదు బావా, సినిమాలో రామ్ సీతకి దూరమైనట్టు నువ్వు నాకు దూరమైతే నేను బ్రతకగలనా అని ఆలోచిస్తున్నాను, కనీసం ఆ ఊహ కూడా ఊహించలేకపోతున్నాను అని బేలగా అంది. రామ్ సీత చేతిని తన చేతిలోకి తీసుకొని, అలా ఎప్పటికీ జరగదు, ఇది సినిమా, రియల్ లైఫ్ కాదు అని అనగానే, రియల్ లైఫ్ నుంచే సినిమాలు పుట్టుకొస్తాయి బావా అని సీరియస్గా అంది సీత. అయితే ఇప్పుడేమంటావు, నేను నీకు దూరం అవుతానంటావా? అలా దూరమైన క్షణం నేను ప్రాణాలతో ఉండను, గుర్తుంచుకో సీత. ఎప్పుడు మనం కలిసే ఉండాలి, అలా లేని క్షణం బ్రతికున్న జీవోత్సవాలం మాత్రమే అని సీరియస్గా చెప్పి హ్యాండ్ వాష్ చేసుకొని బయటికి వెళ్తే సీత కంగారుగా హ్యాండ్ వాష్ చేసుకొని రామ్ వెనకే వెళ్తూ, సారీ బావా ప్లీజ్, సినిమా చూసి డిస్టర్బ్గా ఫీల్ అయ్యాను, నువ్వు డిస్టర్బ్ అవ్వకు ప్లీజ్ బావా అని బ్రతిమలాడుతూనే ఉంది. బట్ రామ్ పట్టించుకోలేదు. ఇంటికి వెళ్ళే వరకు కూడా రామ్ సీరియస్గా ఉండటంతో సీత రామ్ వీపు మీద ఎక్కి ఉప్పు మూట ఎక్కి, ఏంటి బ్రతిమలాడే కొద్దీ ఎక్కువ చేస్తున్నావు అని సీరియస్గా అడిగింది.
దిగు సీత, అసలే డిస్టర్బ్గా ఉన్నా నన్ను ఇంకా డిస్టర్బ్ చేస్తూ మనసంతా పాడు చేస్తూనే ఉన్నావు. ఎంత చెప్పినా నీ మతం నీదే కానీ నా మాటలు పట్టించుకోవు అని చిరాకుగా చెప్పి సీతని వదిలించుకుంటుంటే సీత రామ్ ముందుకు వెళ్ళి తనని గట్టిగా హత్తుకొని, ఓకే సారీ సారీ సారీ, ఇంకొకసారి ఇలాంటి మాటలు మాట్లాడను ప్లీజ్ బావా, ఎంతో కష్టపడి నిన్ను ఆ మూడ్ నుంచి బయటికి తీసుకువచ్చాను, ఇప్పుడు మళ్ళీ దాంట్లోకి వెళ్తే ఎలా చెప్పు, ఇప్పుడు మనకి చాలా ముఖ్యమైన పనుందంట అంటూ రామ్ టీషర్ట్ లోపల నుంచి చేయి పెట్టి ఛాతి మీద తడుముతూ ఉంటే రామ్ సీత చేస్తున్న ఫీట్స్కి నవ్వుకుంటూనే ఏం పని అని నడుము చుట్టూ చెయ్యి బిగించి అల్లరిగా అడిగాడు. నీకు తెలియదా అని సీత కళ్ళెత్తి అడిగితే నువ్వు చెప్తే బాగుంటుంది కదా అని రామ్ కూడా కొంటెగా అన్నాడు. చెప్తాలే కానీ బావా ఆకలేస్తుంది అని రామ్ మూడు దెబ్బకి పాడు చేసి అసహనంగా మొహం పెట్టేలా చేస్తే సీత భయపడుతూనే రెస్టారెంట్లో తిననివ్వలేదు నువ్వు వచ్చేయగానే నీ వెనుక నేను పరిగెత్తుకుంటూ వచ్చేశాను అని నేల చూపులు చూస్తూ అంది. తప్పు చేసింది నువ్వు, అలా మాట్లాడకుండా ఉండి ఉంటే హ్యాపీగా తీసుకొచ్చే వాళ్ళం కదా, ఇప్పుడు చూడు మళ్ళీ వండుకొని తిని నిద్రపోయేసరికి ఎంత టైం అవుతుంది అని చెప్పి కిచెన్లోకి వెళ్తూ ఉంటే త్వరగా అయిపోతుందిలే బావా, నేను కూడా హెల్ప్ చేస్తాను కదా అంటూ రామ్ వెనక వెళ్ళి ఇద్దరూ కలిసి రైస్ అండ్ పప్పు చేసుకొని తినేశాక రామ్ సీతని చేతుల్లోకి తీసుకొని ఇప్పుడు మొదలు పెడదాం మన పని, ఇక ఆపటానికి సాకులు కూడా లేవు అని చెప్పి బెడ్రూమ్లోకి తీసుకువెళ్తే సీత హాయిగా నవ్వేస్తూ రామ్ మెడ చుట్టూ చేతులు వేసింది. తర్వాత రోజు ఆఫీస్కి వెళ్ళాక కృష్ణ రామ్ని క్యాబిన్కి పిలిచి, ఏమైంది అభి, నిన్న ఆఫ్టర్నూన్ మీటింగ్ అయిపోయాక ఆఫీస్కి రాకుండా ఇంటికి వెళ్ళిపోయావు, పైగా హాఫ్ డే లీవ్ అని చెప్పి సీతని కూడా తీసుకువెళ్ళావు, ఏంటి మీటింగ్ ఎలా జరిగిందని డీటెయిల్స్ కూడా చెప్పలేదు అని అడిగాడు. Thank you for listening and please like, share, comment and subscribe.